అక్కలు, అన్నలు, అదే కాకుండా అన్ని వర్గాల నుంచి విచ్చేసినటువంటి నా మిత్రులకు, నా సోదరులకు, వేదికపై ఉన్నటువంటి నా మిత్రులకు, సోదరులకు అందరికీ కూడా గాంధారీ ఖిల్లా మైసమ్మ తరపున అందరికీ ఆశీస్సులు ఉండాలనేసి కోరుకుంటూ, ఇది పురాతనమైనటువంటి దేవత, ఒక చరిత్ర కలిగినటువంటి దేవత. గాంధార ఖిల్లా దేవత అంటేనే చాలా పవిత్రమైనటువంటి దేవత. సబ్బండ వర్గాలందరూ వచ్చి కూడా వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారు ఇక్కడ. నేను గత చిన్నప్పటి నుంచి కూడా గాంధారీ ఖిల్లా దేవత గురించి నేను వింటూనే ఉన్నాను. ఇక్కడికి రావడము చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది ఆదివాసులు, ఇంతమంది, ఎంతో మంది ఇక్కడికి వచ్చేసి ఆ పూజలు నిర్వహించుకోవడం, వాళ్ళ యొక్క కోరికలు కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయనేసి అందరూ కూడా సబ్బండ వర్గాలు వచ్చేసి పూజ చేసుకోవడం, మరి ఈ చరిత్రమైనటువంటి ఒక మైసమ్మ దేవతను మనం తప్పకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. చరిత్రలో చూసుకున్నట్టయితే ఎక్కడైతే కొండల పైన, గుట్టల పైన ఉన్నటువంటి దేవతలు ఏవైతే ఉన్నాయో ఆ దేవతలు చాలా పవిత్రమైనటువంటి దేవతలు, ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటి దేవతలు కాబట్టి ఆ దేవతలను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి పైన ఉంది. ఈ రోజు అలాంటి ప్రకృతి దేవతలను మనం పోగొట్టుకుంటే మన భవిష్యత్తు లేదన్నమాట. ఈ దేవతలను కాపాడుకుంటూనే మన ఆచార వ్యవహారాలతోటి, మన సంస్కృతి సాంప్రదాయాలతో, ఆచార వ్యవహారాలతో ప్రతి ఏటా ఇక్కడ పూజలు నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదే విధంగా తప్పకుండా ఈ యొక్క గ్రామ దేవత ఏవైతే ఉందో, ఈ వన దేవతలు ఏవైతే ఉన్నాయో, పోసమ్మ, మైసమ్మ, గ్రామ పొలేరమ్మ, ఈ దేవతలు ఏవైతే ఉన్నాయో, ఈ దేవతలన్నింటినీ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఎందుకంటే ఈ ప్రకృతి దేవతలను, ఈ ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటి దేవతలను, ప్రకృతి పూజలు మనం చాలా నిజంగా చెప్తున్న సంస్కృతి, సాంప్రదాయ, ఆచార వ్యవహారాలతో పూజించుకున్నటువంటి దేవతలు ఏమంటే ఇలాంటి దేవతలే. మన జంగోబాయి దేవత, సమ్మక్క సారక్క దేవత, ఇక్కడ మైసమ్మ దేవత కావచ్చు, చాలా రకాలైనటువంటి దేవతలను మనము చారిత్ర కలిగినటువంటి దేవతలు ఉన్నాయి. ఈ చారిత్రకమైనటువంటి దేవతలు ఏవైతున్నాయో వీటి స్టోరీ కథలు కూడా మన పెద్దనాన్నలు, తాతలు ఉంటే ఈ దేవతల యొక్క స్టోరీస్ కూడా మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ స్టోరీస్ ని మన పిల్లలు తరతరాలుగా మన పిల్లలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ స్టోరీస్ పుస్తకాల్లో మనం ముద్రించవలసిన అవసరం ఉంది. దయచేసి ఇక్కడ మనం ప్రభుత్వాన్ని ఇప్పుడు కోరుకుందాం. ఇప్పుడే మన ఎమ్మెల్యే అన్న వివేక్ అన్న కూడా వచ్చిపోయారు. మన ప్రభుత్వం ఉంది, ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది కాబట్టి తప్పకుండా ఈ చరిత్ర కలిగినటువంటి ఏవైతే పురాతనమైనటువంటి దేవతలు ఏవైతే ఉన్నాయో, చరిత్ర కలిగినటువంటి దేవతలు ఏవైతే ఉన్నాయో, ఇక్కడ పూర్తిగా వెసులుబాటు, అన్ని రకాలుగా వెసులుబాటు కల్పించే విధంగా మనం మన గవర్నమెంట్ ను మనం అడుగుదాం. తప్పకుండా రేవంత్ అన్న అది తప్పకుండా చేస్తాడు. ఇప్పుడే వివేక్ అన్న కూడా వచ్చిపోయాడు కాబట్టి మనం వివేక్ అన్న ద్వారా రేవంత్ అన్నకి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా చెప్పుదాము. తప్పకుండా నేనైతే ఇక్కడికి వచ్చే సంవత్సరం అయితే ఇక్కడికి తప్పకుండా వస్తాను. వచ్చి మనం అందరం కూడా కలిసి డిమాండ్ చేద్దాం ఒకటి అన్న.
సీతక్క కూడా వస్తుండే ఇక్కడికి. అయితే ఏమైందంటే పాపం అక్కడ సమ్మక్క సారక్క దాదాపుగా 5-6 రోజులు నిన్న చాలా మంది నాయకులు రావడం, నిన్న గద్దె నుంచి మళ్ళా వనవాసానికి అక్కడికి వెళ్ళడం అనేది జరిగింది కాబట్టి అందుకే రాలేకపోయింది. లేకుంటే తప్పకుండా సీతక్క వచ్చేది, ఇక్కడికి రావాలని తన కోరిక కూడా ఉంది, కానీ రాలేకపోయింది. వచ్చే సంవత్సరం అయితే అక్కడ ఉండదు. 2 సంవత్సరాలకు ఒకసారి సమ్మక్క సారక్క జాతర ఉంటుంది. వచ్చే సంవత్సరం ఇంత ఘనంగా ఉండదు కాబట్టి ఇక్కడికి రావడానికే మనం అందరం కూడా ప్రయత్నిద్దామనేసి తెలియజేస్తూ, మన చరిత్రని మన పిల్లలకి తప్పకుండా నేర్పించాలి, మన పిల్లలకి తెలియజేయాలి. ఈ చరిత్ర అంటే తప్పకుండా మన పిల్లలు చదవవలసిన అవసరం ఉంది. మన పిల్లలు చదువుకుంటే ఈ చరిత్రను కాపాడగలుగుతారు. మన తాతలు ముత్తాతలందరూ కూడా మన పిల్లలకు చరిత్ర గురించి తెలియజేయాలి. ఇది చదువుకుంటే గాని ఈ చరిత్ర నిలవదు. తప్పకుండా ఒక దిక్కు చదువుకుంటూనే మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన ఆచార వ్యవహారాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే మన పిల్లలకు ముఖ్యంగా ఎడ్యుకేషన్ ఇప్పిద్దాం. ఇప్పించి ఈ చరిత్రను కాపాడడానికి మనం అందరం కూడా కారకులం అవుదామనేసి తెలియజేస్తూ, అదే విధంగా ఇక్కడ వాష్రూమ్ సౌకర్యాలు, నీటి సౌకర్యం, విద్యుత్ సౌకర్యం కూడా కల్పించే విధంగా మన ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి వివేకన్న ద్వారా మనం రేవంత్ అన్నకు తెలియజేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనం అందరం కూడా కలిసికట్టుగా ఉంటూ మన వన దేవతలు ఏవైతే ఉన్నాయో, గ్రామ దేవతలు ఏవైతే ఉన్నాయో, మన చారిత్రకమైన దేవతలు ఏవైతే ఉన్నాయో వాటిని అందరం కూడా మనం కలిసికట్టుగా కాపాడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఎంతో దూరం ఇప్పుడు తిరుపతి కావచ్చు, లేకపోతే ఇంకెక్కడికో కావచ్చు, కైలాసం కావచ్చు, ఎన్నో రకాల దేవతల దగ్గరికి మనకు పోవడం లేదు. ఉన్న కాన్నే మనము మన దేవతలను కాపాడుకుంటూ మనం పూజలు చేసుకుంటూ ఒక పవిత్రమైనటువంటి పూజలు చేసుకుంటాం కాబట్టి అందుకే సబ్బండ వర్గాలు వచ్చి ఎంతో వేలాది మంది వచ్చి పూజలు చేసుకున్నటువంటి మన దేవతలకు నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. చూడండి, ఎంత కొండ పైన, అంత కొండ పైన అయినా కానీ శ్రమ అనకుండా దేవుడి దగ్గరికి మన వాళ్ళు వెళ్ళి పూజ చేసుకోవడం అనేది నిజంగానే మన ఆనవాయితీ అని మనం చెప్పుకోవాలి. గత సంవత్సరాల నుంచి చూసుకుంటా వస్తే మరి ఆ సంవత్సరాల తరబడి అంత ఎంత ఎత్తున్నా సరే, ఎంత ముసలోళ్ళైనా సరే కానీ అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని వస్తున్నారంటే ఆ దేవత యొక్క శక్తి అని నేను అనుకుంటాను. అందుకనే మన యొక్క కొండలను కాపాడుకుందాం, మన దేవతలను కాపాడుకుందాం. అభివృద్ధికి మనం ఆమడ దూరంలో ఉన్నటువంటి దేవతలు ఇక్కడ అన్ని రకాలైనటువంటి అభివృద్ధి చేయాలనేసి మనం ప్రభుత్వాలను కోరుకుందాం అనేసి తెలియజేస్తూ, ఇది అవకాశం ఇచ్చినటువంటి నా మిత్రులకు మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.